ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పుపై శ్రీకాళహస్తి ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇర్ల రాజా ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని నాలుగు మాడ వీధుల్లో ఎమ్మార్పీఎస్ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించి ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని అంబేద్కర్ కు పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఇర్ల రాజా మాదిగ మాట్లాడుతూ, ఈ రోజు సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పునిచ్చింది. ముప్పై ఏళ్ల పోరాటంలో ఉద్యమాల్లో అలుపెరగని పోరాటం చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అభినవ అంబేద్కర్, దళితుల ఆపద్బాంధుడు, మాదిగల ఆరాధ దైవం మందకృష్ణ మాదిగ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎదుట కన్నీటి పర్వతమైంది. విద్యా ఉద్యోగాల్లో మాదిగలకు రిజర్వేషన్ వర్గీకరణ చాలా అవసరమన్నారు. యావత్ మాదిగలందరూ ఈ రోజు చాలా ఆనందపడ్డారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, వెంకయ్యనాయుడు, చంద్రబాబు నాయుడు, కిషన్ రెడ్డి చొరవతో ఈ రోజు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు చట్టభద్రత కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఎమ్మార్పీఎస్ వర్గీకరణ అంశాన్ని భారత అత్యున్నత న్యాయస్థానం ధర్మాసనమైన సుప్రీంకోర్టు ఏడుగురు సిట్టింగ్ జడ్జీలతో జడ్జి గారితో ఈ ఒక వర్గీకరణ కార్యక్రమాన్ని ఈరోజు వర్గీకరణ మనకు వర్గీకరణ చేశారు. దానికి అనుకూలంగా మనకు తీర్పు ఇచ్చిన దానికి ఇక్కడ మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర మన మాదిగ సోదరులందరితో కలిసి ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొని విజయోత్సవం చేసుకున్నాం. దీనికి ముఖ్య కారకులం మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకు పూర్తిగా మద్దతు తెలపడం, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఒక అంశాన్ని మన పా మన అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించి ఈ ఒక కార్యక్రమాన్ని కూడా మనకు ఈరోజు ఈ విజయ ఆనందంలో కూడా వాళ్ళు ఎంతో ముఖ్య కారకులై కారకులైనారు. దానికి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారికి, ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ముప్పై సంవత్సరాల పోరాట పటిమ చేసిన మా మందకృష్ణ మాదిగన్న గారికి ఏ ఒక్క కులంలో ఏ ఒక్క నాయకత్వంలో కూడా ఎవరు కూడా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసిన వ్యక్తి ఏ జా ఏ ఒక్క నాయకు కానీ ఏ ఒక్క దేనిలో కానీ లేరు. అది ఒక మన మాదిగ దేనిలో మన మాదిగ మన మాది మనం జాతికి గర్వపడ గర్వపడాల్సిన గర్వించదగ్గాల్సిన వ్యక్తి మన మందకృష్ణ మాదిగన్న. అంబేద్కర్ తర్వాత మనకు అత్యంత ఆణిముత్యం లాంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆయనకు ప్రత్యేక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ఎంఆర్పిఎస్లో ఇక మీదట మనకున్న ఫలా మన మన తరపు మన నెక్స్ట్ తరం ఇక వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండి మంచి ఉద్యోగాలలోనూ, విద్యలోను, వైద్యంలోను, చదువులోను, రాజకీయంలోనూ మనకు రావాల్సిన వాటా మనకు ఎంతో మనకు రావాల్సిన వాటా మనకు వచ్చి మనం మన మాదిగ జాతి సోదరులు, మన బిడ్డలు, వాళ్ళ తరతరాలు కూడా అందరూ ఎంతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఆ మందకృష్ణ గారికి మన మాదిగ జాతి అందరి తరపున రుణపడి ఉండి కృతజ్ఞతలు, వందనాలు. జై మాదిగ, జై జై మాదిగ, జై మందకృష్ణ మాదిగన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.